పట్టాలపై వేగంగా దూసుకెళ్తున్న గూడ్స్ ట్రైన్ ఒక్కసారిగా రెండు ముక్కలైంది. మధ్యలో లింక్ తెగిపోవడంతో కొన్ని బోగీలు వెనకే ఉండిపోయాయి. సిగ్నల్ పడకున్నా రైలు స్లో అవుతోంది ఏంటా అని చూసిన గార్డుకు బోగీల మధ్య లింక్ తెగిపోయి కనిపించింది. దీంతో లోకో పైలట్ను అప్రమత్తం చేశారు. వెంటనే రైలుని నిలిపివేసి అధికారులకు సమాచారం అందించారు లోకో పైలట్. తెలంగాణలోని మహబూబాబాద్ స్టేషన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. రైల్వే అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం మంగళవారం ఉదయం డోర్నకల్ రైల్వే స్టేషన్ నుంచి కాజీపేటకు వెళ్తున్న గూడ్స్ రైలు మహబూబాబాద్ స్టేషన్ సమీపంలో రెండుగా విడిపోయింది. బోగీల మధ్య లింక్ తెగిపోవడంతో వేగంగా వెళ్తున్న గూడ్స్ రైలు ఇంజన్ నుంచి కొన్ని పెట్టెలు దూరమయ్యాయి. గూడ్స్ గార్డ్ వాకీటాకీ ద్వారా లోకో పైలట్కు సమాచారం అందించి రైల్ని ఆపేశాడు. విషయం తెలిసి ఆ మార్గంలో వెళ్లాల్సిన రైళ్లను ఉన్నతాధికారులు నిలిపివేశారు. దీంతో ప్రమాదం తప్పినట్లయింది. కాగా ఈ ఘటనపై విచారణ జరిపిస్తామని, లింక్ తెగిపోవటానికి కారణాల్ని గుర్తించి అవసరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు.